మన స్టార్ హీరోల సినిమాల్లో వాళ్ళ ఎంట్రీ సీన్స్ని చాలా కాస్ట్లీగా అయితే డిజైన్ చేస్తారు దర్శకులు. అభిమానులకి కావాల్సింది కూడా అదే. అయితే కొన్నిసార్లు హీరోల సినిమాల్లో ఫస్ట్ హాఫ్ ఎంట్రీ కంటే సెకండ్ హాఫ్లో వచ్చే ఎంట్రీకి అయితే గూస్ బంప్స్ తెప్పించిన సందర్భాలు అయితే ఉన్నాయి. సో ఆ సినిమాలు ఏంటి, ఆ సెకండ్ ఎంట్రీలు ఏంటో లుక్ వేసే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఇంద్రా మూవీ. ఈ సినిమా స్టార్టింగ్లో మెగాస్టార్ చిరంజీవి గంగా నదిలో స్నానం చేస్తున్నప్పుడు శివునితో పోల్చి మంచి హైప్ అయితే ఇస్తారు. అలాగే సెకండ్ హాఫ్లో వైట్ డ్రెస్లో చిరు హెలికాప్టర్లో దిగి నేలని ముద్దు పెట్టుకునే సీన్ కూడా మంచి హైప్ అయితే ఇస్తుంది. అలా ఫస్ట్ ఎంట్రీ కంటే కూడా క్లైమాక్స్లో ఇచ్చే ఎంట్రీ బాగా అయితే హైలైట్ అవుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ మూవీలో ఫస్ట్ ఎంట్రీ ఓల్డ్ సిటీలో ఉంటుంది. దాన్ని చాలా పవర్ఫుల్గా డిజైన్ చేశారు వివి వినాయక్. ఇక సెకండ్ హాఫ్లో అది ప్రీ క్లైమాక్స్లో కలకత్తా ఫైట్లో వెంకటేష్ సెకండ్ ఎంట్రీ కూడా గూస్ బంప్స్ తెప్పించే విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోకిరిలో మహేష్ బాబు ఫస్ట్ అయితే పండుగ ఎంట్రీ ఇస్తారు, అది ఓ రేంజ్లో ఉంటుంది. అయితే క్లైమాక్స్లో కృష్ణ మనోహర్ ఐపీఎస్గా ఇచ్చే ఎంట్రీకి థియేటర్లు షేక్ అయ్యాయి. మహేష్ బాబుకి తిరుగులేని స్టార్ ఇమేజ్ను తెచ్చిపెట్టింది ఆ సెకండ్ హాఫ్ ఎంట్రీ అనే చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి విక్రమార్కుడు. ఈ సినిమాలో రవితేజ పాత్ర డ్యూయట్ షేడ్స్ అయితే ఉంటాయి. దర్శకుడు రాజమౌళి ఫస్ట్ ఎంట్రీ అత్తిలి సత్తిగా, సెకండ్ ఎంట్రీని విక్రమ్ రాథోడ్గా చూపించాడు. అయితే ఫస్ట్ ఎంట్రీ కంటే సెకండ్ ఎంట్రీలో ప్రకాష్ రాజ్ డైలాగ్స్తో వచ్చే విక్రమ్ రాథోడ్ ఎంట్రీ మంచి కిక్కిస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి గబ్బర్ సింగ్. ఈ సినిమాలో ముందుగా గుర్రపు స్వారీ చేస్తూ పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంటర్వెల్ సీక్వెన్స్ వద్ద జీప్ దిగుతూ పవన్ ఇచ్చే సెకండ్ ఎంట్రీ ఫ్యాన్స్తో విజిల్ అయితే వేపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి అల్లు అర్జున్ది రేసుగుర్రం మూవీ. ఈ సినిమాలో ముందుగా టైటిల్కి తగ్గట్టే గుర్రాలతో పరిగెత్తుకుంటూ ఎంట్రీ ఇస్తాడు. అది బాగానే ఉంటుంది. కానీ సెకండ్ హాఫ్లో అది కూడా క్లైమాక్స్లో అతను పోలీస్గా ఎంట్రీ ఇచ్చే సీన్ అయితే భలే ఉంటుందబ్బా. నెక్స్ట్ వచ్చేసి akhanda, సింహ, లెజెండ్ మూవీలో మన balayya బోయపాటి కాంబోలో వచ్చిన మూవీస్లో ఫస్ట్ balayya తో ఎప్పుడూ టూ డ్యూయల్ షేడ్స్తో అయితే ఉంటాయి. ఫస్ట్ ఎంట్రీ కంటే సెకండ్ ఎంట్రీ హైలైట్ అనిపిస్తుంది. సింహాలో సెకండ్ హాఫ్లో వచ్చే డాక్టర్ రోల్ కావచ్చు, లెజెండ్లో ఇంటర్వెల్ వద్ద వచ్చే పెద్ద balayya ఎంట్రీ కావచ్చు, akhanda లో ఇంటర్వెల్ వద్ద వచ్చే అఘోరా ఎంట్రీ కావచ్చు, ఒక రేంజ్లో ఉంటాయమ్మా. నెక్స్ట్ వచ్చేసి rrrలో మన జూనియర్ ఎన్టీఆర్ అండ్ జైలవకుశాలో కూడా ఫస్ట్ ఎంట్రీ కంటే ఇంటర్వెల్ వద్ద వచ్చే రావణ్ క్యారెక్టర్ ఎంట్రీ బాగుంటుంది. అలాగే rrrలో టైగర్ చేసింగ్ ఎపిసోడ్ వద్ద వచ్చే ఎన్టీఆర్ ఎంట్రీ కంటే ఇంటర్వెల్ వద్ద వచ్చే అన్ని రకాల జంతువు మధ్యలో అలా ఎన్టీఆర్ వస్తే ఆ ఎంట్రీ ఎంత పవర్ ప్యాక్గా అనిపిస్తుంది. సో అది. నెక్స్ట్ వచ్చేసి rrrలోనే మన ram charam. మగధీరలో మాత్రమే కాకుండా rrrలో కూడా ram Charan 2 types of entry ఇచ్చాడు. ఫస్ట్లో బ్రిటిష్ పోలీసుగా, క్లైమాక్స్లో అల్లూరి సీతారామరాజుగా అదిరిపోయే ఎంట్రీలు అయితే ఇస్తాడు.
నెక్స్ట్ వచ్చేసి బాహుబలి kalki లో మన prabhas. బాహుబలి ఫస్ట్ పార్ట్లో 2 టైప్స్ ఆఫ్ ఎంట్రీలు అదిరిపోతాయి. రాజమౌళి prabhas ని ప్రజెంట్ చేసిన తీరైతే ఒక రేంజ్లో ఉంటుంది. అలాగే kalki లో prabhas భైరవాగా ఇచ్చిన ఎంట్రీ కంటే క్లైమాక్స్లో కర్ణాగా ఇచ్చిన మూవీ గూస్ బంప్స్ వచ్చాయి అబ్బా. సో ఈ అన్ని మూవీస్లో మీకు ఏ సెకండ్ హాఫ్ ఎంట్రీ మీకు బాగా నచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి filmy bowl.